ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఈ హేతువు చేత పరలోకమందున్న భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట మోకాళ్ళు ఊని ఈ చక్కని మాటను మనము చూడగలిగినట్లయితే భూమి మీద దేవుని యొక్క కుటుంబముగా మన కుటుంబం పిలువబడాలి. ఆ కుటుంబము ఎల్లప్పుడూ కూడా మోకాళ్ళ యొక్క అనుభవాన్ని కలిగి ఉండాలి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, యెహోషువ ఇరవై నాలుగు పదిహేనులో మనం చూచినప్పుడు యెహోషువ తన యొక్క కుటుంబపు యొక్క వ్యవస్థను ఈ భూమి మీద దేవుని యొక్క కుటుంబముగా తాను సిద్ధపరుచుకోగలిగాడు. యెహోషువ యొక్క నాయకత్వం క్రింద ఉన్నటువంటి అనేక మంది ఇశ్రాయేలుల యొక్క ప్రజలు దేవునికి దూరమైనప్పుడు యెహోషువ తాను తన కుటుంబాన్ని దేవుని పక్షాన నిలువబెట్టుకుని దేవునిని కొనియాడటానికి, దేవుని యొక్క కుటుంబముగా కట్టుకోవటానికి యెహోషువ ఆ రోజున తీర్మానించుకోవడం వాక్య భాగములో చూడగలం. ఎవరు తనతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా నేను నా కుటుంబము అనేటువంటి మాట తన నోట నుండి రాగలిగాది అంటే యెహోషువ యొక్క కుటుంబం భూమి మీద దేవుని యొక్క కుటుంబముగా ఉండగలిగాది. కుటుంబ సమేతంగా దేవుని యొక్క సన్నిధిలో చక్కగా సాగగలిగారు. ఈ రోజున దైవవాక్యాన్ని వినుచున్నటువంటి మన వ్యక్తిగత జీవితంలో కానీ కుటుంబపు యొక్క వ్యవస్థలో కానీ మనము దేవుని పక్షమున ఉండి దేవుని యొక్క కుటుంబముగా పిలువబడి దేవుని యొక్క చిత్తాన్ని జరిగించే వ్యక్తులుగా మనం కాగలిగినట్లయితే యెహోషువకు దేవుడు జయము మీద జయమిచ్చినట్లుగా మన జీవితంలో కూడా దేవుడు జయము మీద జయాన్ని ఇవ్వగలుగుతాడు. భక్తుడైనటువంటి దావీదు సహితము రెండవ సమూయేలు తొమ్మిది ఇరవైలో మనము చూచినప్పుడు తాను కూడా ప్రార్థించిన విధానము దైవ సన్నిధానములో చూడగలిగితే, యెహోవా నీ సన్నిధి నిత్యము నా కుటుంబములో ఉండునట్లు నన్ను ఆశీర్వదించుము అని దావీదు ఎంత చక్కగా తను ప్రార్థించగలిగాడు.
నేడు మన జీవితంలో కూడా దేవుని యొక్క సన్నిధి మన కుటుంబములో ఉండునట్లు దావీదు వలె మనము ప్రార్థించిన వ్యక్తులుగా కాగలిగినట్లయితే దైవ సన్నిధి కలిగిన కుటుంబం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదములో ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. బైబిల్ యొక్క వాక్యం కీర్తన నూట పద్దెనిమిది పదిహేనులో చూడగలిగితే ఈ రోజున క్రీస్తును కలిగినటువంటి మన కుటుంబం యొక్క పరిస్థితి బైబిలు ప్రకారం నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సునాదం వినబడుచున్నది అనినటువంటి వాక్యపు యొక్క నెరవేర్పు ఎప్పుడైతే మన కుటుంబ వ్యవస్థలో జరగడం ప్రారంభం కాగలుగుతుందో ఆ కుటుంబాన్ని దేవుడు భూమి మీద హెచ్చించగలుగుతాడు. నిజమే, నీతిమంతుల యొక్క కుటుంబములో ఎల్లప్పుడూ కూడా వాక్య ధ్యానం, ప్రార్థన, ఆరాధన, ఉపవాసము, ఆత్మీయ ఎదుగుదల ఇవన్నీ ఒకదాని తర్వాత కుటుంబ వ్యవస్థలో మనం నడిపించుకున్న వ్యక్తులుగా కాగలిగినట్లయితే దేవుడు ఇహలోకపరంగా మనలను ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో దేవుడు స్థిరపరిచి నడిపించగలుగుతాడు. ఆదికాండం ముప్పై ఐదు రెండులో కూడా మనం చూచినప్పుడు దేవుడైనటువంటి యెహోవా యాకోబుతో కూడా మాట్లాడడం మనం చూస్తున్నాం. యాకోబు యొక్క కుటుంబములో దేవునికి ఇష్టము లేనటువంటి హేయమైనది ఏదైనా ఉండని, శాపగ్రస్తమైనది ఏదైనా ఉండని, అది నీ మధ్య నుండి నువ్వు తీసివేసి నిన్ను నీవు పరిశుద్ధపరుచుకోవాలి అనేటువంటి హెచ్చరిక దేవుని నుండి ఎప్పుడైతే యాకోబు పొందుకోవడం జరగగలిగాదో, ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క మాట చొప్పుననే ఆ కుటుంబం ఒక శుద్ధత కలిగినటువంటి రీతిగా సిద్ధపరుచుకోవడం వాక్యంలో మనం చూడగలం. ఈరోజు మన కుటుంబ వ్యవస్థలో ఆత్మీయ జీవితానికి భిన్నమైనది ఏది ఉన్నప్పటికీ కూడా అది దైవదృష్టికి హేయమైనది. ఆ హేయమైనది ఉన్నంత వరకు కూడా కుటుంబము ఆశీర్వాదములో ముందుకు సాగలేదు. అందుకే కుటుంబపు యొక్క వ్యవస్థలో హేయమైనది మరి ఏదై ఉన్నప్పటికీ కూడా దాన్ని మనము తీసివేసి మన కుటుంబాలను మళ్ళీ మనం శుద్ధిపరుచుకున్న వ్యక్తులుగా కాగలిగినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది తప్పనిసరిగా మన కుటుంబ వ్యవస్థలో ఉండడం మనము చూడగలము. ద్వితీయోపదేశకాండం ఏడు ఇరవై ఆరులో కూడా మనము చూడగలిగినట్లయితే శాపగ్రస్తమైనది ఏది కానీ మీ దగ్గర ఉండకూడదు అని ఆ రోజుల్లో ఇశ్రాయేలులకు దేవుడిచ్చిన హెచ్చరిక నేటి కాలములో కూడా దేవుడు మనకు కూడా ఇస్తూ ఉంటున్నాడు. అటువంటి శాపగ్రస్తమైనది ఏది కూడా మన కుటుంబ వ్యవస్థలో లేకుండా దాన్ని మనం ఎప్పుడైతే తొలగించగలుగుతామో, తీసి పారవేయగలుగుతామో, అప్పుడే మన కుటుంబపు యొక్క వ్యవస్థ ఆశీర్వాదకరంగా ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. దేవుని వాక్యం ఆ విధంగానే మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి ఈ భూమి మీద దేవుని యొక్క కుటుంబంగా మన కుటుంబం పిలువబడాలి అంటే దేవుని యొక్క చిత్తాన్ని మన జీవితంలో సంపూర్ణముగా జరిగించే వ్యక్తులుగా ఉండాలి. అప్పుడే మన కుటుంబం దేవుని ఆశీర్వాదముతో ముందుకు సాగిపోవటానికి అవకాశం అనేది కలుగగలుగుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ బిడల యొక్క కుటుంబములు తండ్రి ఈ భూమి మీద మీ కుటుంబముగా కట్టబడి మీ నామములో మోకరించి ప్రార్థిస్తూ మీతో ఉన్న బంధం, ఈ అనుబంధాన్ని మీ బిడల బలపరుచుకుంటూ ముందుకు నడిపించుకోవటానికి కృపను మీరు చూపెట్టండి నాయన. హేయమైనది ఏది కానీ తండ్రి తమ వద్ద లేకుండా తీసివేసి ఆశీర్వాదానికి మూలమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి అనుభవాలతో బిడల ముందుకు సాగిపోవటానికి కృపను మీరు చూపెట్టమని, మీ బిడ్డలను వ్యక్తిగతంగా కుటుంబపరంగా మీరు ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.